Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఈ పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. సో రైతు వారిగా ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. మీరు వీడియోలు పంపించేటప్పుడు వీడియో రెండు నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ అనేది ఉండాలా. ఈ మూడిట్లో ఏ ఒక్కటి తక్కువ ఉన్నా కానీ మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం కుదరదు. అర్థం చేసుకునే వీడియోస్ పంపించండి. ఇక్కడ కనిపించే వీడియో వచ్చేటప్పటికి నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా అనేసి చెప్పినారండి. నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా అనేసి మాత్రమే చెప్పినారు, మండలం ఏదనేది రాయలేదు. అలాగే ఇక్కడ బ్రదర్ పేరు వచ్చేసి రమణారెడ్డి గారండి. మొత్తం ముప్పై పొట్టేలు అనేవి ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేలు ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. లైవ్ వెయిట్ ప్రకారంగా ఇవ్వాలనేసి చెప్తున్నారండి. బరువు ప్రకారంగా మీరు దగ్గరకు వెళ్ళేసి వెయిట్ చెక్ చేసి తీసుకోవచ్చు. సో కేజీ ఫోర్ హండ్రెడ్ రూపీస్గా రాస్తున్నారండి. ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కేజీల బరువు నాలుగు వందల రూపాయలు కేజీ చెప్పు.